Audio Jungle.
Get this certification done, and we owe to the chief guest.
Now I request the chief guest to distribute the BTech internal team.
NIMSME has long shaping policies and providing innovative opportunities for women.
G.K. Ramadevi.
Reach evaluation, self-assessment, and NIMSME has identified.
Sustainable practices, we have got P on sector environmental sustainable practices may have first prize.
Union Bank of India, Axis Bank and IDBI Bank. And I request the official from the Axis Bank.
Graphic designing, Veena.
International women's day సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు National Institute for Micro and Small and Medium Enterprises ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్కి రాగానే మరి ఎంత అద్భుతంగా ఉంది ఇది అనిపించింది. దీని చరిత్ర తెలుసుకున్నప్పుడు దాదాపుగా 1969లో అనుకుంటా, 60లో బహుశా అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండొచ్చు, లేదా నెహ్రూ గారు ఉండొచ్చు. ఆ టైంలో ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ నేను వస్తూ అదే అడిగినాం, అంటే హైదరాబాద్లో ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపుగా 50-60 సంవత్సరాల క్రితమే ఇంత ముందు చూపుతోటి ఆలోచించి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, బిజినెస్లు కానీ, BHEL లాంటి కంపెనీస్ కానీ హైదరాబాద్ చుట్టూ ఎన్నో ఆ రోజు ఆలోచించి ఇవ్వడంతో ఈరోజు ఇక్కడ ఇంత స్పేస్ మనకు దొరికింది. కానీ ఈరోజు ఇప్పుడు పెరిగినటువంటి ఈ వాతావరణంలో ఇంత స్థలం చూసుకుందామన్నా ఇంత మంచి స్పేస్ తో మనకి ఎక్కడ దొరకడం లేదు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే మన పూర్వీకులు ఎప్పుడు కూడా భవిష్యత్ తరాల కోసం ఎంత ముందు జాగ్రత్తగా ఆలోచిస్తారు అని అనడానికి మన తల్లిదండ్రులు కూడా మన కోసం ఎట్లా మన భవిష్యత్ కోసం అలాగే ఆలోచిస్తారు అని నాకు అట్లా కంపారిజన్ చేసుకోవాలనిపించింది. సో ఈరోజు యొక్క మంచి ప్రోగ్రామ్ ఇందులో మా SERP ద్వారా మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నా శాఖలోనే మరి SERP ఉంది. ఆ SERP ద్వారా ఇక్కడ ట్రైనింగ్ పొందుతున్నటువంటి మా సోదరిమణులకు, సోదరులకు, ముఖ్యంగా దివ్య దేవరాజన్ గారు సీఈఓగా ఉండి అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షణ చేస్తూ చాలా చాలా ఈ 1 ఇయర్ కాలంలో మరి మహిళల కోసం మేము తీసుకురావడం జరిగింది. మన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చినప్పుడు, మన టైంకు తగ్గట్టుగా మగవాళ్ళతో ఈక్వల్ గా జీవించినప్పుడు అది నిజమైన పండుగ. సో కానీ ఎప్పుడు ఈ మీటింగ్స్ ఏం జరగాలి, మీటింగ్స్లలో ఈ 1 ఇయర్ లో, లాస్ట్ 1 ఇయర్ లో మనం ఏం రీచ్ అయినాం, అచీవ్ చేస్తాం అంటే సాధించినాం, ఇంకా ఏం సాధించాలి. మనకు ప్రతి సంవత్సరం మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక థీమ్ ఇస్తారు, ఒక లక్ష్యాన్ని, ఒక టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ గురించి అసలు డిస్కస్ చేయట్లేదు మనం, అంటే ఓవరాల్ గా డైవర్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికైతే చేరాలో అక్కడికి చేరలేక ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇప్పటికి కూడా ఓకే మార్పు వచ్చింది, మంచి మంచి పొజిషన్ లో ఉంటున్నాం, బట్ అక్కడ కూడా వివక్షత అనేది కంపల్సరీ ఫేస్ చేస్తా ఉన్నాం. పొలిటికల్ లీడర్స్ అయినా లేదా హయ్యర్ ఆఫీసర్స్ అయినా, కింద గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఉమెన్ అయినా, మనము ఇప్పుడు చాలా మందిని చాలా విభిన్నమైనటువంటి రంగాల్లోకి ఎంటర్ అయినాం. ఒకప్పుడు కేవలం కర్మాగారాలు లేదా అగ్రికల్చర్ ఫీల్డే ఉండేది. ఇప్పుడు all different types of works లోకి వచ్చేస్తున్నాం. అక్కడ కూడా మనము ఆ లైంగిక వేధింపులు లేదా తగ్గించి చూడడము, ఏ నీ వల్ల ఏమైతే నువ్వేం చేస్తావులే అని వెకిలి మాటలు, ఇట్లాంటివన్నీ కూడా మనం అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి సందర్భంలో ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మనకు ఐక్యరాజ్య సమితి నుంచి కానీ ఆయా గవర్నమెంట్స్ కానీ నిర్దేశించుకునేటువంటి లక్ష్యాలను డిస్కస్ చేయాలి. వాటిని ఒక రూల్స్ అంటే ఒక టార్గెటెడ్ పాయింట్స్ గా పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ లో మనం మళ్ళీ ఉమెన్స్ డే జరుపుకున్నాం.